Hi friends, welcome back to our channel Ismart Uma talks. Kunkuma నీళ్లతోటి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, అంటే ఇష్టపడిన వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, వాళ్ళు మాకు ఫోన్ చేయటం లేదు, ఎన్ని చేసినా కూడా అసలు మాకు సమస్య పోవట్లేదు అక్క, మాకు అంటే మాలోనే ఏదన్నా దోషం ఉందా, మా జాతకంలోనే ఏదన్నా ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా, అవి పోతే కానీ మాకు ఈ సమస్యలు పోవా అని చెప్పేసి కొంతమంది అంటా ఉంటున్నారు, కొంతమంది అడగటం కూడా జరుగుతుంది. అలా మీకు ఎలాంటి సమస్యలు ఉన్న ముందేంటంటే ఆ సమస్య మీకున్నటువంటి ఆ సమస్య అనేది క్లియర్ అయితే, అంటే ఆ జాతకంలో ఉన్నటువంటి ఆ దోషం కనుక పోతే మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మీకు ఇష్టమైన వాళ్ళ నుంచి మీకు ఫోన్ రావటం అవ్వచ్చు, లేకపోతే మీకు ఏదన్నా సమస్యలతో బాధపడతా ఉంటే అలాంటి సమస్యలన్నీ తగ్గటం అవ్వచ్చు. ఇట్లా వాళ్ళు అసలు ఇక మెసేజ్లు చేయట్లేదు, ఇక లేచిన కాడి నుంచి ఫోను ఫోను ఫోను, వాళ్ళు ఫోన్ చేశారా లేదా, పొద్దున్నే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ పెట్టారా లేదా, మమ్మల్ని హాయ్ అని పలకరించారా లేదా, గుడ్ నైట్ అని మెసేజ్ పెట్టారా లేదా, ఒక్కసారన్నా ఫోన్ చేశాడా అక్క తను, లేకపోతే ఆ అమ్మాయి ఒక్కసారన్నా ఫోన్ చేసిందా, ఎంత ఎదురు చూస్తున్నాము, అసలు వాళ్ళకు మేము గుర్తురామా, మాకేమో వాళ్లే గుర్తొస్తున్నారు, మర్చిపోవాలన్నా కూడా మేము మర్చిపోలేకపోతున్నాం, కానీ వాళ్ళు మాత్రం పట్టించుకోకుండా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళ కోసం వాళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళకు మా ధ్యాసే లేదు, మాదేమో కల్మషం లేని ప్రేమ, వాళ్ళదేమో స్వార్థంతో కూడుకున్నటువంటి ప్రేమ. కానీ చీ ఇలాంటి వాళ్ళతో మనకెందుకులే, వదిలేసుకొని మన బ్రతికేదో మనం బ్రతుకుదాము, మనల్ని ఇష్టపడే వాళ్ళతో మనం బ్రతుకుదాము అని చెప్పేసేసి మనసుకు సర్ది చెప్పుకున్నా కాసేపు కూసేపు ఆ మనసు మన మాట విన్నట్లుగా ఉన్నా మళ్ళీ తర్వాత వాళ్ళే గుర్తు రావటము, తెలియకుండా మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేసుకోవటం, మెసేజ్లు చేసుకోవటం, వాళ్ళని కదిలించుకోవటము, వాళ్ళ కోసం కష్టపడి స్టేటస్లు పెట్టుకొని చూసుకునే వాళ్ళు ఎంతమందో ఉన్నారు. వాళ్ళు చూస్తే ఏంటంటే ఆ స్టేటస్ని ఎంత సంతోషం అంటే ఇక ఆ సంతోషానికి అవధులు అనేవి ఉండవు. అంటే కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా అలాంటి సంతోషాలు మనకు దొరకవన్నమాట. అది మనకు నచ్చిన మనిషి ద్వారాగానే మనకు దొరుకుతుంది. ప్రత్యేకంగా మన పక్కన ఉండని అవసరంలా, జస్ట్ ఒక మెసేజ్, ఒకసారి హలో అని అంటాము, కొంచెం ఆ స్టేటస్లు చూస్తాము, రోజులో కొంచెం టైం తీసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనతో ప్రేమగా మాట్లాడటము, మనకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడటము, ఇలాంటివి చేసినప్పుడు అది అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళకేంటంటే కొత్త ఉత్సాహం అనేది వచ్చింది అనమాట. జీవితంలో వాళ్ళు మాకన్నీ దక్కినయి, అన్నీ మాకు ఫుల్ఫిల్ అయినాయి అనేటటువంటి ఒక ఫీలింగ్తో ముందుకు వెళ్తూ ఉంటారు. అలా కాకుండా మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని పట్టించుకోకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు చేసుకొని అసలు మనల్ని పూర్తిగా మర్చిపోయినప్పుడు మనకేంటంటే ఏంటోలే ఈ లైఫ్, ఏదోలే ఉన్నాంలే, తిన్నాంలే, ఉంటున్నాంలే, ఇట్లా బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాము అన్నట్లుగా వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే ఒక రకంగా వెళ్ళిపోయింది. ఏంటంటే ఇక పరిస్థితుల కోసము, చుట్టూతా మనకంటూ నమ్ముకొని ఉన్నటువంటి మనుషుల కోసము అట్లా మనసును చంపుకొని అలా వెళ్ళిపోతా ఉండేవాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఎందుకు అనంటే జీవితం అంటే అదే, ప్రతీది నచ్చింది దక్కితే ప్రతి ఒక్క మనిషి కూడా అందరూ కూడా సంతోషంగా బ్రతికే వాళ్ళే ఉంటారు. ఎందుకంటే మనిషికి పూర్తిగా ఎవ్వరికి కూడా ఏది కూడా దక్కవు, ఏదో ఒక వెలితి అనేది ఉంటుందన్నమాట. అలాంటి వెలితి పోవాలి అని అంటే ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నప్పుడు మనకు అవి ఫుల్ఫిల్ అవుతాయి అనమాట. ఇట్లా చేస్తే ఏంటంటే కుంకుమ అనేది ఇక్కడ మనం ఎందుకు చెప్పుకున్నాము అని అంటే కుంకుమ అనేది చాలా చాలా పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. మనము దేవుళ్ళకు చూడండి పూజ చేసినప్పుడు చక్కగా పటాలు శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో, గంధము కుంకుమలతో అలంకరించుకుంటూ ఉంటాము. ఎందుకు అనంటే శుభకార్యాలకు కుంకుమను చక్కగా ఉపయోగించుకుంటారు. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు కూడా వాళ్ళ అంటే బొట్టు కింద అట్లా కుంకుమ బొట్లు పెట్టుకోవటం ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి దిష్టి ప్రభావాలు, దోషాలు అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి పెళ్ళైనటువంటి ప్రతి మహిళ కూడా కుంకుమ పెట్టుకోవటం చాలా చాలా మంచిది. అలాగే మగవారు కూడా వాళ్ళ నుదుటిన కుంకుమ పెట్టుకోవటం, పెళ్లి కాని మగపిల్లలైనా పెళ్ళైన వాళ్ళైనా చక్కగా దేవుడి దగ్గర కొంచెం కుంకుమ పెట్టుకుని అలా పెట్టుకోవటం వలన మీకు చాలా చాలా శక్తివంతంగా తయారవుతారనమాట. అలా కుంకుమ అనేది చాలా పవిత్రమైనది. అలాంటి కుంకుమతో ఇవాళ మీరు చేసేటటువంటి పరిహారం వలన మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావచ్చు, మెసేజ్ రావచ్చు, వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి రెస్పాన్స్ అనేది రావటము, లేకపోతే ఒక ఫైటింగ్ అంటే గొడవ జరగటము, అది ప్రేమపూర్వకమైనటువంటి గొడవ అలాంటివి జరగటము, లేకపోతే అసలు ఏది మాకు అర్థం కావట్లేదు. కొంతమంది వన్ సైడ్ లవ్ చేస్తారు, వాళ్ళ మనసులో ఏముందో అర్థం కాదు. అలాంటి వాళ్ళ దగ్గర నుంచి అయితే ఎస్ లేకపోతే నో, అటువంటి ఒక క్లారిటీ ఆ ఆన్సర్ అనేది మనకు రావటం అనేది జరిగిద్ది అనమాట. ఖచ్చితంగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అది ఎలా చేయాలి అనేది మనం ఇప్పుడు చూసే ముందర ఇది ఒక్కసారి వినండి. చాలా మంది కూడా అంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు, అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని చెప్పేసి అడగటం అనేది జరుగుతుంది అనమాట. అంటే ఎలాంటి సమస్యలు అంటే భార్యాభర్తల మధ్య గొడవలు అవ్వచ్చు, అంటే విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ప్రేమ అంటే ప్రేమికులకు సంబంధించి ఏదైనా గొడవలు వచ్చి విడిపోయినటువంటి అలాంటి సమస్యలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించిన సమస్యలు, రాజకీయాలు, విదేశీ ప్రయాణం, నరదిష్టి, నాగదోషము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారు అని అనుకున్నా, ఇట్లా అంటే రాజకీయ సమస్యలు, ఇలా మీకు పిల్లలు కూడా కొంతమందికి పెద్దవాళ్ళ మాట వినకపోవటము, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువు గారు చాలా నమ్మకమైన వారు. మేము పర్సనల్గా కొన్ని రకాలైనటువంటి మా ఇళ్లలో కూడా కొన్ని సమస్యలు వస్తే ఆ సమస్యలకు మేము గురువు గారికి ఫోన్ చేస్తే ఆయన చెప్పింది చెప్పినట్లు చేయటం వల్ల ఆ సమస్యల నుంచి మేము బయటపడ్డాము. ఆ నమ్మకంతో నేను మీకు చెప్తున్నాను. కానీ మీకు ఇష్టమైతే మీ ఇష్టపూర్వకంగా మీరు కావాలి అనుకుంటే గురువు గారికి ఈ నెంబర్కు ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ అయితే ఇది. ఈ కుంకుమ నీళ్ళు ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. చాలా మంది కూడా మనకేంటంటే చూస్తానికి ఇట్లా మనకి ఎరుపు రంగులు ఏంటి అంటే మనకున్నటువంటి చెడును తీసేయటానికి, మనకున్నటువంటి దోషాన్ని తీసేయటానికి ఈ ఎరుపు రంగు అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది అనమాట. వీటిని ఎర్ర నీళ్ళు అని కూడా అనుకోవచ్చు. మనకేంటంటే ఈ నీళ్ళల్లో వచ్చేటప్పటికి చక్కగా మనం ఈ కుంకుమ కలిపి దాంట్లో కొన్ని యాడ్ చేసాము. ఇవి చాలా శక్తివంతంగా ఉన్నాయి అన్నమాట. అవి మీరేం చేస్తారంటే కొన్ని నియమాలతో చేసుకోవాలి. చక్కగా మీరు స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించి నలుపు ఎరుపు రంగు బట్టలు కాకుండా ఇక మిగిలినవి ఏ రంగులు అయినా సరే మీరు వేసేసుకొని మీరు స్నానం చేసేసిన తర్వాత గాజు గ్లాసుతో లేకపోతే రాగి చెంబుతోనైనా లేకపోతే రాగి గ్లాసుతోనైనా లేకపోతే గాజు ఇవి తీసుకోవాలి. అంతేగాని స్టీలు ప్లాస్టిక్ అనేవి మనకు పరిహారానికి ఏమాత్రం కూడా పనిచేయవు. అవి తీసేసుకొని మీరు దాంట్లో వచ్చేటప్పటికి ఎవరు తాగని ఫ్రెష్గా ఉన్నటువంటి వాటర్ తీసుకొని, నిండుగా తీసుకోకూడదు, సగానికి తీసుకోవాలి. గ్లాసు సగానికి తీసేసుకోండి ఫ్రెష్గా ఉన్న వాటర్. తీసుకున్న తర్వాత దాంట్లో వచ్చేటప్పటికి మీరు అంటే రోజు ఇళ్లలో పెట్టుకుంటారు కదా కుంకుమ, అది కాకుండా మనకి దేవుడి దగ్గర ఉంటుంది కదా చక్కగా పవిత్రంగా, అలాంటి కుంకుమను తీసుకొని చిటికెడు అంటే చిటికెడు, లేకపోతే ఒక చిన్న టేబుల్ టీ స్పూను లేకపోతే ఒక హాఫ్ టీ స్పూను తీసుకొని ఈ వాటర్లో యాడ్ చేసేసి చక్కగా తిప్పేసేసేయండి. అలా తిప్పిన తర్వాత మీరేం చేస్తారంటే ఐదంటే ఐదు పువ్వు ఉన్నటువంటి లవంగాలు తీసుకోవాలి. ఆ లవంగాలను కూడా ఈ నీళ్ళల్లో వేసేసేయాలి. ఇట్లా వేసేసుకొని మీకు ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం చెప్పుకోండి. అంటే ఇష్టమైన అబ్బాయి మాకు ఫోన్ చేయాలి, లేకపోతే ఆ అమ్మాయి మాకు ఫోన్ చేయాలి అని చెప్పేసేసి డబ్బు కోసం కూడా మీరు చెప్పుకోవచ్చు అనమాట. మాకు డబ్బు బాగా కలిసి రావాలి, మాకు మా జాతకంలో ఉన్నటువంటి దోషాలు ఆ దిష్టి ప్రభావాలన్నీ కూడా పోవాలి అని చెప్పేసేసి మీరు మనసులో సంకల్పం చెప్పుకొని వాళ్ళ పేరు చెప్పుకొని మనసులో సంకల్పం చెప్పుకొని ఇక దీన్ని మీరేం చేస్తారంటే మీ తల చుట్టూత కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు తిప్పుకోండి. చక్కగా జాగ్రత్తగా తిప్పుకోండి, బయటైనా పర్వాలేదు ఇంట్లోనైనా సరే అట్లా తిప్పేసేసుకొని చూడండి. ఎరుపు అని అంటే అది ఆ నెగిటివిటీని ఆ చెడును అంతటిని కూడా పూర్తిగా లాగేసిద్ది. చాలా చాలా శక్తివంతమైనవండి కుంకుమ వాటర్ వచ్చేటప్పటికి. కాబట్టి అలా తీసేసుకొని కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి ఇక్కడ సగానికి తీసుకోవాలి నీళ్ళు. ఎందుకంటే మనం తిప్పుకునేటప్పుడు గబక్కన కింద పోతాయి, అలా పోకుండా ఉండాలంటే సగానికే తీసుకోవాలి. ఇక అట్లా తీసేసుకొని చక్కగా తిప్పేసుకున్న తర్వాత ఈ నీళ్ళను మీరేం చేస్తారంటే ఏదన్నా చెట్లు మొదట్లో అంటే కొంచెం పిచ్చి చెట్లు ఉంటాయి కదా మీ ఇళ్ళ పక్కల, అలాంటి కాడ అట్లాంటి కాడైనా చెట్లు మొదట్లోనైనా లేకపోతే డ్రైనేజీ కాలంలోనైనా సరే పోసేసేయండి. అలా పోయటం వలన ఈ ఎరుపు ఏంటంటే మన మనలో ఉన్నటువంటి ఆ చెడుని, ఆ గ్రహాల దోషాలని అవన్నిటిని కూడా పూర్తిగా లాగేసుకొని మనకున్నటువంటి సమస్యను తీసేసి మనం కోరింది కోరినట్టుగా చేయటానికి ఈ కుంకుమ నీళ్ళ పరిహారం అనేది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు నమ్మకంతో చేయాలి. దీనికి వచ్చేటప్పటికి రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేదు. మనకేంటి అని అంటే నీళ్లు మనకి పంచభూతాల్లో ఒకటి, చాలా చాలా శక్తివంతమైనది. నీళ్ళను నారాయణుడిగా చెప్పుకుంటారు. మాట్లాడే శక్తి కూడా ఉంది. నీళ్లు లేకుండా ఏ ఏ జీవి కూడా బ్రతకలేరు. తిండి లేకుండా అయినా బ్రతకొచ్చు, కానీ నీళ్లు లేకుండా బ్రతకలేరు. అలాగే గాజు ఏంటంటే చెడును లాగేసిద్ది, అంటే మనకున్న సమస్యను లాగేసిద్ది. కుంకుమ శక్తివంతమైనది. లవంగాలు పరిహారాలకు పెట్టింది పేరు. లవంగాలతో ఏ పరిహారం చేసినా మనకు తిరుగుండదు. కాబట్టి ఇందులో మనకు అన్ని శక్తివంతమైనవి ఉన్నాయి కాబట్టి మన సమస్య అనేది చిటికలో మాయమైపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు సింపుల్గా ఈ పరిహారం చేసుకోండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ రావటం చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళ దగ్గర నుంచి మీకు ఫోను, మెసేజ్, ఇట్లా డబ్బు పరంగా కలిసి రావటం, ఇలాంటి మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. మళ్ళీ మీరు కావాలని చేసుకుంటారు ఈ పరిహారం. అర్థమైంది కదా ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వాళ్ళు కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.